చూస్తాం ఈ రేషన్ ఛాన్స్ అలిసిపోయింది.
ఆనంద్ పైకి
కూర్చో కూర్చో కూర్చో.
నాకు అలవాటు
దెబ్బతిన్న పడ్డాను. బయటికి వెళ్దాం అత్తయ్య, బయటికి మీరు మాట్లాడుతూ ఉండాలి షార్ట్స్.
ఆ,
మేము బయట మాట్లాడాము తమ్ముళ్ళు, బయట వచ్చి మాట్లాడతామా?
బండి.
అమ్మగారు కూడా మన ఆరోగ్యం బాగలేక కొంచెం ఇబ్బంది అయింది.
సార్ కొద్దిగా పట్టుకోండి సార్.
రండి కూతురు.
సార్ అటు పట్టుకోండి, అటు పట్టుకోండి ఒకసారి. ఇది చూపించండి, పైకి చూపించండి.
సరే, మా అమ్మలాగా చూసుకుంటాము. అమ్మగారు అద్భుతం. ఆవిడే ఇంకోటి చూసే హెల్ప్ రేషన్లో ఉన్న మనిషి. ఒక ఇరవై మంది కోసం నేనేదో చెయ్యాలి అని తపస్సిన మనుషులు చాలామంది కూడా
వచ్చిందండి.
ఏం లేదు, అమ్మగారకుండా ఒక విశ్వాసం గోరంతా ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఉండే పని అంతే. ఇలాంటి వృద్ధాశ్రమంలో ఏ ఉండదు అంటే నాకు మంచి అద్భుతంగా ఉంటాయి.
ఉండవు. అసలు ఎవరో తెలియదు, ఏ ప్రాంతం తెలియదు, వాళ్ళని తీసుకొచ్చి దగ్గర కూర్చొని మాకు చాలా ఆనందం వేస్తుంది అనమాట. నా బంగారు తల్లులతోటి మేము అప్పుడు సరదా మాట్లాడి చాలా ఆనందపడుతున్నాము. నా బంగారు తల్లి
సన్న రివర్స్ ఉంది కదా.
అందరూ
ఊరు ముగ్గులు తిరుగు.
విషయం చెప్పాలి. మీడియా ఆన్ చేస్తారా తమ్ముడు? వాళ్ళు అనేది మేము మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ మనస్ఫూర్తి కాదు నమస్కారం కాదు తల్లి, సాధారణ విషయం కాదు ఇది. ఎందుకంటే ఒక స్వచ్ఛ భారత్ అంటే ఇల్లు ముఖాల్లోనే ఉండనమాట. ఇల్లే మనకు మెయిన్ సిగ్నల్స్ ఇల్లే అనమాట.
స్వచ్ఛ భారత్ సిగ్నల్స్ మనం కాదు, మనం మనం పాడు చేసేవాళ్ళు, వీళ్ళు క్లీన్ చేసేవాళ్ళు.
ఎందుకంటే క్లీన్ చేసేవాళ్ళు. ఎందుకంటే మనం చాలామంది తింటుంటారు. నేను ఆ బీచ్లో కానీ చాలామంది పీరు బాటలు లాగారు, రోడ్లో పడేస్తుంటారు అనమాట. సో అట్లా పడేసే మిత్రులు అందరూ కూడా చెప్పేది ఏంటంటే తాగండి, ఏదన్నా ఒక డస్ట్బిన్లో వేయచ్చు, కానీ ఆ రోడ్లో పడేస్తే అది పగిలిపోతే ఇప్పుడు కుక్కలకు ఎద్దులకో కాటుకు తగ్గి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అందుకని నిజంగా స్వచ్ఛ భారత్ మహాతల్లి ఇల్లు అనమాట. ఇది సాధారణ ఇల్లు కాదు. పొద్దున్నే లేచి వాళ్ళు, ఎందుకంటే మనం పది రోజులు ఇల్లు శుభ్రం చేయలేదంటే ఆ ఇల్లులోకి మనం వెళ్తామా? అలాగే పొద్దున్నే లేచి వాళ్ళు ఇల్లు బాగు చేసుకొని ఈ ప్రపంచాన్ని బాగు చేస్తున్న ఆల్ మున్సిపాలిటీ ఆఫీసర్స్, వర్కర్స్ మనస్ఫూర్తి ఈ సందర్భంగా మేము thanks చెబుతున్నాం.
పంచి కట్టాలా?
ఆ.
ఛాన్స్ ఉంటే ఏదో పంచి తెచ్చాం కదా.
ఓకే, మర్చిపోయాం. రెడీ, పర్లేదు, గుర్తుందా? బాగానే గుర్తుందా?
ఓకే,
అరే
పాట లేకుండా వస్తే కొత్తలాగా పాటతో వేయడం కామను.
అరే
ఏదో పాట
ఏదో సాంగ్ పెట్టుకోవాలి.
ఎత్తున్నాడు బాగా ఎత్తున్నాడు.
ఓకే, ఈ కారు గుంటూరు కాదు సాంగ్. ఈ ఇది ఇదే ఇంతకుముందు మేము ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు వర్షంలో మోకాళ్ళు నీళ్లు ఉండి మంచాలన్నీ నీళ్ళ మంచాల నీళ్ళల్లో ఉండే చూసినప్పుడు ఆశ్చర్యపోయి ఏంటమ్మా అంటే ఎట్లా అయ్యే పరిస్థితి అయ్యా, అక్కడ కొంచెం ఏరియా కొంచెం పల్లం ఇది వర్షం పడితే నీళ్ళు వస్తున్నాయి అనేది అమ్మగారు చెప్పడం జరిగింది. అప్పుడు వచ్చి దీన్ని కొంచెం పెద్ద హై లెవెల్ కొంచెం హైట్ చేసి కొంచెం నీట్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఒకసారి రావడం జరిగింది. ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది, ఇప్పుడు గ్యాప్లో రావడం జరిగింది అనమాట. వచ్చి అప్పుడప్పుడు నా బంగారు తల్లిని అంతా వాళ్ళని అంతా పరిచయం చేసుకుంటూ, ఎందుకంటే అద్భుతం ఆ తల్లులు వాళ్ళు పిల్లలు ఫ్యామిలీ వాళ్ళు ఎంతో వదులుకొని ఇక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళకి ఒక మనిషి వచ్చి అంటే అమ్మ ఎలా ఉండవు ఎలా ఉండవు అని పలకరించినప్పుడు వాళ్ళకి ఒక తృప్తి ఉండదు చూడండి. ఆ దేవుడు కనిపించడు కదా, వాళ్ళకి ఆ సహాయం చేసేవాళ్ళు దేవుళ్ళు అనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు వాళ్ళు. అంటే కూడా ఇక్కడ కూడా ఎవరైనా కూడా వచ్చి, ఎందుకంటే మేము ఎక్కడో హైదరాబాద్ నుంచి ఉన్నాం, ఇక్కడ లోకల్ వాడు వచ్చి ఏదైనా బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ కానీ బర్త్డే వేస్ట్గా డబ్బులన్నీ ఖర్చు పెట్టి వేస్ట్ చేస్తుంటారు. ఇలాంటి ఫంక్షన్కి వచ్చి వాళ్ళకి సరదాగా ఓ భోజనం పెట్టి ఏది చీర శారీస్ పెట్టి చేశారు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుందని మా ఐడియా. అందుకంటే చాలా మిత్రులు కూడా ఇలాంటి ఎన్నో వృద్ధాసనాలు ఎన్నో మేము తర్వాత చైల్డ్స్ వాళ్ళంతా ఉన్నారు, అక్కడ కూడా వెళ్తుంది. మొన్న చీరాలోని జోలి కార్యక్రమం మొన్న పట్టాము.
తల్లిదండ్రులు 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 వదిలేసి పిల్లకాయలకి మీరు ఇచ్చే సందేశం తక్కువ చేసిన
యువతకు
నా మిత్రులారా, ఒక తల్లిదండ్రుల్ని చూడలేని ఒక పరిస్థితి ఒక మనిషికి వచ్చిందంటే అంటే అంత ఎంత అమాయకంగా ఎంత అహంకారంగా బతుకుతున్నాడు అనేది మనం ఊహించాలి. ఎందుకంటే జన్మించే తల్లిదండ్రులు లేకపోతే మనం ఈ ప్రపంచంలో లేము. మనం దేవుడు ఉన్నాడో లేదో మనం పక్కన పెడితే ఆయన చూడలేం కాబట్టి మనం చూడగలిగేది దేవుడికి <clears throat> తల్లి తండ్రి గురువు దైవం అని మన తల్లిదండ్రులనే ముందు పెట్టారు పెద్దలంతా. అలా తల్లిదండ్రులనే మనం చూడలేని స్థితిలో మనం ఉన్నప్పుడు ఒక భగవంతుడిని,
ఇంకేం తెలుసుకుంటాను.
సమాజాన్ని గురించి మనం ఏం తెలుసుకుంటాం అనేది మనం చాలా <clears throat> మాకు ఇలాంటి సన్నివేశం అమ్మోళ్ళని చూస్తున్నప్పుడు అయ్యా పిల్లలు ఏం చూడలేదు నన్ను వదిలేశారు. ఒకసారి చెప్పింది అమ్మగారు, ఎవరో డబ్బులంత ఆస్తి సంతకం పెట్టుకొని రాపించుకొని రోడ్లో వదిలేసి వెళ్ళిపోతే అలాంటి ఆవిడని తీసుకొచ్చిందని చెప్పింది. అది ఎంత బాధాకరంగా ఉంటుంది నాకు మిత్రులారా. అందుకని చూసే మిత్రులు కానీ యువకులకు కానీ మీ అందరూ కూడా ఏదంటే రెస్పెక్టివ్ తల్లిదండ్రులకు మనం మర్యాద ఇస్తే నువ్వు ఉన్న స్థాయికి ఏమైనా సాధించవచ్చు, మనం ఏమనుకున్నా అన్నీ సాధించవచ్చు. మనం తల్లిదండ్రులను గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి, మనం నేర్చుకున్న గురువులను గౌరవించాలి, సమాజాన్ని గౌరవించాలి. వీటన్నిటినిగా మనం గౌరవించి వెళ్తే మనం అనుకున్న అన్నీ సాధించవచ్చు. అందుకని యువతలందరూ కూడా చెప్పబోయేది ఏంటంటే చిన్న చిన్న చెడు వ్యసనాలకి, తాగుళ్ళకి వీటికి బానిస అవ్వకుండా మీరు అనుకున్న లక్ష్యం మీరు చేరాలంటే కొన్ని కొన్ని మనం త్యాగం చేయాలి. ఆ త్యాగం చేసిన మేము త్యాగం చేసిన డబ్బులే మేము వీళ్ళందరికీ హెల్ప్ చేస్తున్నాము అనమాట. మిత్రులారా, చెడు వ్యసనాలకు అలవాటు పడి హెల్త్ పాడు చేసుకొని యువకులు కూడా చాలామంది యుక్త వయసులోనే చాలా అనైజీగా రోగ రోగ రోగాలకి రుగ్మతులకు గురవుతున్నారు నా మిత్రులందరికీ కూడా. అని చెప్పేది ఏంటంటే మానవ జన్మ అనేది అద్భుతమైన యాలుగులైంది, దీన్ని వేస్ట్ చేసుకోవద్దు. ఉండా నాలుగు రోజులు మనం హ్యాపీగా ఉండాలి, గూగుల్లో కొడితే మన పేరు ఉండాలి అనేది మనస్ఫూర్తిగా యువకులకు నేను చెప్పబోయే సన్నివేశం.
స్థానికురాలనండి, ఒంగోలు నీలంపాలెం మాది. నా పేరు కసుకుర్తి కోటమ్మ. నేను క్రితంలో మామూలుగా హాస్పిటల్లో పనిచేసేదాన్ని, మెడికల్లో. అది తర్వాత నేను కొన్ని రోజుల తర్వాత ఏదో కారణాలతోటి ఆశ్రమాన్ని పెట్టాలనుకున్నాను, పెట్టాను. పెట్టిన తర్వాత నాకు హెల్పింగ్ ఏం లేదు. రెండు వేల పదిలో లైలా తుఫాను వచ్చినప్పుడు ఈ ఫైట్ మాస్టర్లు ఇద్దరు ఆర్సీఎం చర్చి దగ్గరకు వచ్చారు సెమీ క్రిస్మస్ సందర్భంగా. అక్కడికి వచ్చినప్పుడు మేము పున పునరావాస కేంద్రంలో ఉన్నాం.
మంచి మంచి మెమరబోర్ ఇంకేం తగల.
అక్కడ మమ్మల్ని చూశారు. చూసి ఎవరు మీరు అని అంటే ఇట్లా ఓల్డ్ ఏజ్ హోమ్ అండి అన్నాం. అప్పుడు మాకు బజార్కి వెళ్ళి మంచి రగ్గులు, పెద్ద పెద్ద రగ్గులు కొనుక్కొచ్చి అందరికి ఇచ్చారు ఇరవై మందికి. తర్వాత మేము మళ్ళీ వస్తామని మాకు చెప్పలేదండి. ఇప్పుడు అప్పుడు ఇల్లు రేకులు గీకులు అన్నీ పడిపోయి ఆశ్రమంలో బట్టలు ఇట్లన్నీ కొట్టుకుపోయినాయి నీళ్ళల్లో. మేమైతే ఏం చేయలేక నిస్సాయమై అది అక్కడ ఇసుకుంటే ఇసుకలో కూర్చున్నాం మా పిల్లల సహాయంతో.
మరి వీళ్ళు ఐదు రోజుల తర్వాత కారు వేసుకొని ఇక్కడికి వచ్చి నాకు ఫోన్ చేశారు, అమ్మ మీరు ఆశ్రమం దగ్గరకు రండి మేము వచ్చామని. ఎవరు ఏందనంటే మేము ఫైట్ మాస్టర్లు అని చెప్పారు. పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఇద్దరు పైకెక్కి ఆ జమ్మంతా కట్టలు కట్టి కింద పడేస్తున్నారు. ఏది నాన్న మీరు చేస్తున్నారంటే అది మేము చేస్తామమ్మా, మీరు ఇంకొద్దు ఆడ దుమ్ము పడుద్ది, పక్కన కూర్చోమని నాకు కుర్చీ వేసి కూర్చోబెట్టారు. ఐదు రోజులు రెంట్కుండి వాళ్ళిద్దరూ పెద్ద అబ్బాయి బాబు గారు ఇవన్నీ కొనుక్కొచ్చి ఆయన కూడా ఇక్కడ కష్టపడి మాకు ఇల్లు నిర్మిస్తే ఈరోజు మేము వర్షం అయినా గాలి అయినా ఎండ అయినా ఏ భయం లేకుండా మా పిల్లలతోటి మేము సంతోషంగా వృద్ధుల్ని గడుపుతున్నాను. ఈరోజు నేను వాస్తవంగా చెప్పేది ఏంటంటే నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు చనిపోయారు. ఆత్మీయంగా నాకు దేవుడు ఇద్దరు కొడుకుల్ని ఇచ్చారు. ఇద్దరు కొడుకులు, ఆ ఇద్దరు కొడుకులు కూడా రేపు నేను ఏదన్నా జరిగినా వాళ్ళు వచ్చి నన్ను సమాధి చేయాల్సిందే, కానీ మిగతా ఎవరు ఈ లోకంలో నాకు ఎవరు లేరు, వాళ్ళే నన్ను సమాధి చేసేది. ఈ రోజుకి మమ్మల్ని అప్పుడప్పుడు వచ్చి మేము తిన్నామా లేదా అని విచారించి మమ్మల్ని గుర్తించి మాకు సహాయం చేసి వెళ్తున్నారు. వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ బిడ్డలు తల్లిదండ్రులు అందరూ క్షేమంగా ఉండాలని నేను వాళ్ళని ప్రార్థిస్తున్నాను దేవుణ్ణి.
మాకు ఈ కొత్త సంవత్సరం ఇలాంటి ఆశ్రమానికి వచ్చి అమ్మగారికి వీళ్ళందరూ పరిచయం చేయడంలో చాలా ఆనందం వేసింది. ప్రతి మనిషి ఇట్లాంటి ఒక మన ఇంట్లో నుంచి దాటి బయటకు వచ్చి ఇట్లాంటి వృద్ధుల్ని, ఇట్లాంటి వికలాంగుల దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నాడు. ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్న సంగతి గుర్తించి వాళ్ళకి పరామర్శ, వాళ్ళకి మనకు తోచింది సహాయం కానీ చేస్తే అదే ఆ మనశ్శాంతి, ఆత్మశాంతి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అది మేము అనుభవిస్తున్నాం. ప్రతి మనిషి ఇలాంటి వృద్ధాశ్రమంలోకి వచ్చి మనకు తోచిన దాంట్లో వాళ్ళు సహాయం చేసి దాన్ని మనం రుణం తీర్చుకోవడంలో ఎంతో మంచిదనేది మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you.
ఇద్దరు పేర్లు మీ పేరేం సార్?
నా పేరు రాము, బెదరపు లక్ష్మణ్.
నేను లక్ష్మణ్.
మా లక్ష్మణ్ ఎక్కువ మాట్లాడతాడు, రాము తక్కువ మాట్లాడతాడు.
ఇప్పుడు మీరు చిన్న
ఏంటంటే రాముడు మంచివాడని కొంచెం మెయింటైన్ చేస్తాను నేను.
ఇప్పుడు రాము ఎక్కువ మాట్లాడారు, ఇప్పుడు రాము ఎక్కువ మాట్లాడారండి.
మూవీస్ ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు దాకా
మన రిలీజియన్స్
మన గుంటూరు కారం రిలీజ్ అయింది సినిమా, బాగానే ఆడుతుంది. తర్వాత నా స్వామి రంగ సినిమా క్లైమాక్స్లో వర్క్ చేసాం. తర్వాత సైంధవుడు సినిమాలో కొంత వర్క్ చేసాం.
క్లైమాక్స్
ఈ సినిమాలు పండగ రిలీజ్ అయినాయి, కొన్ని సినిమాలు చేస్తున్నాం.
ఏం చేస్తున్నారు సార్? కొత్త ప్రాజెక్ట్ ఏమన్నా?
కొత్త ఫ్యాక్ట్ అన్నయ్య సినిమా, కొత్త సినిమా ఒకటి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏదో సాయిదారుతో ఏదో సినిమా స్టార్ట్ అవుతుంది. ఇంకా జరుగుతున్నాయి అట్లా. ఇంకా ఉన్నాయే జరుగుతుంటాయి, వస్తుంటాయి.
ఇంకేం డౌట్? ఇంకా డౌట్స్ అడగండి.
డౌట్.